సౌండ్ ప్రూఫ్ ఏర్పాటు చేశాడు భగవంతుడు. పరమేశ్వర, నువ్వెంతో గొప్పవాడు అనుకున్నావయ్యా, చాలా పోలేదయ్యా. ఇతరుల భార్యను అపహరిస్తావా? ఎంతవరకు న్యాయమయ్యా ఇది? ఆ మౌనంగా వెళ్ళిపోతున్నాడండి శివుడు, ఏమీ మాట్లాడటల్లా. పోనీ నుంచున్నాడా అంటే నుంచోటల్లా, బెదరకుండా వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు వాళ్ళు కూడా వాడి వెంటపడ్డారు. ఎవరి మూలంగా ఈ భర్తలు కూడా పరమేశ్వరుని వెంటపడ్డారండి? ఎవరి మూలంగా? ఆలోచన రాలే, భార్యల మూలంగా. ఎవరి మూలంగా అండి? ఆ భార్యలు ఆయన వెంటబడి వెళుతున్నారు కనుక, మోహించి వెళుతున్నారు కనుక వాళ్ళ కోసమని వీళ్ళు కూడా ఎటు వెళ్ళారు? అటే వెళ్ళారండి. నువ్వు ఇటువంటి వాడవు అని అనుకోవటం లేదు అన్నారు. అనుకున్న వాళ్ళు ఊరుకోక నీవు నపుంసకుడవు అయ్యదవు అని శపించారంట. ఏమని శపించారు? నపుంసకుడవు అని శపించారండి వాళ్ళు. ఎవరిని శపించింది? సాక్షాత్తు పరబ్రహ్మని. శపించేటువంటి శక్తి వాళ్లకు ఇచ్చింది ఎవరు? ఈ పరబ్రహ్మమే. ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఆయన ఆయన దేహం పైన ఉన్నడు, దేహంలో కలిసి ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని యొక్క జనన అంగము ఊడి కింద పడిందట. ఎప్పుడైతే జారి కింద పడిపోయిందో ఆ లింగము యొక్క వెలుగు ఎక్కడెక్కడ దిక్కులు ఉన్నాయో అక్కడి దాకా వ్యాపించింది. ఆ వెలుగు మొత్తం ఎంతగా ఉన్నది అంటే ఎవరు దర్శించలేకపోతున్నారు, దేవతలు కూడా దర్శించలేకపోతున్నారు. ఇది దేని వల్ల జరిగిందో తెలియటం లేదు. కనుక ఈ దేవతలంతా ఎవరి వద్దకు చేరుకున్నారు అంటే బ్రహ్మగారి దగ్గరికి చేరుకున్నాడు. చతుర్ముఖుడైన బ్రహ్మ. ఆ బ్రహ్మ కళ్ళు మూసుకున్నట్ట, నాలుగు తలలతోనూ కళ్ళు మూసుకునే ఉన్నాడు. ఏమయ్యా చతుర్ముఖ హిరణ్య గర్భను కళ్ళు మూసుకున్నావు ఎందుకు అంటే ఈ కాంతిని చూడలేకపోతున్నాను అని చెప్పాడటండి. ఏం చేయాలి ఇప్పుడు? మనం కాదు చేయవలసింది, మనం ఇద్దరం కలిసి ఎక్కడికి వెళ్ళాలి? మనం అందరం కలిసి ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్దామన్నారండి. అప్పుడు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్తే ఎవరెవరు వెళ్ళారు? దేవతలు, బ్రహ్మదేవుడు, సరస్వతి, లక్ష్మి అందరూ వెళ్ళారటండి. మూకుమ్మడిగా మొత్తం అందరూ చేరుకున్నారు. ఎక్కడికి చేరుకున్నారు? వైకుంఠానికి చేరుకున్నారు. అయ్యా పరిస్థితి ఇలా ఉన్నది, ఆ బ్రాహ్మణులు ఇట్లా శాపం పెట్టారు, ఇది జరిగింది, ఈ విధంగా వెలుగుని చూడలేకపోతున్నాం ప్రపంచమంతా, మొత్తం అందరూ కూడా కళ్ళు మూసుకునే ఉన్నారయ్యా. ఎండ మనకు కావలసినంత వస్తే మనం భరించగలం. రోహిణీ కార్తెలో వచ్చిన ఎండ అయితే ఏం చేస్తాం? అశో ఈశో అనుకుంటాం. ఏసీ రూమ్ ఎక్కడుందా అని పరుగు పెడతాం. అయ్యా ఏసీ రూమ్ లేదా ఇంట్లో, మాకు ఇవ్వాలి అంటే ఏసీ రూమ్ కావాలంటే పట్టగలేం, అది ఉండకపోతే నిద్ర పట్టదు, ఇట్లా మాట్లాడుతూ ఉంటాం. పరుగు పెడతాం. ఏసీ రూమ్ ఎక్కడుంటే అక్కడ పెడతాం. వాళ్ళు పిలిచినా పిలవకపోయినా ముందు దూరం ఎక్కడ కూర్చుంటే అమ్మయ్య చల్లటి నీళ్లు ఫ్రిడ్జ్లోంచి ఇస్తే అమ్మయ్య అని అనిపిస్తుంది మనకు. ప్రాణం లేచిచ్చినట్టు ఉంటుంది కదా. అంత వేడిని భరించగలుగుతామా మనం? అలాగే దేవతలైనా అంత కాంతిని భరించగలుగుతారా? సామాన్యమైనటువంటి కాంతి కాదు, దేవతలు కూడా భరించలేనటువంటి కాంతి వచ్చింది. ఆ పరిస్థితుల్లో సాక్షాత్తు నారాయణుడు లక్ష్మీదేవి కూడా పరమేశ్వరుణ్ణి ప్రార్థించారండి. ఏమని ప్రార్థించారో చెబుతున్నారు. చాలా గొప్పగా ప్రార్థించారు. ధర్మమాప్సంతికం తుచ్చం నశ్వరం క్షణభంగురం యో విష్ణు సశివో జ్ఞేయో యశివో విష్ణురేవ చ పీఠికా విష్ణురూపం స్యాత్ లింగరూపీ మహేశ్వరః తస్మాల్లింగార్చనం శ్రేష్టం సర్వేషామపి వై ద్విజా. జై బోలో హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ్. నేనే నీవు, ఎవరైనా అంతేనండి. లోకంలో రెండవ వస్తువు లేదు. ప్రతి మనిషి అందరూ కలిపి ఒక్కటండి. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉండుంటారు? సుమారుగా నాలుగు వందల మంది ఉన్నారు అనుకుందాం. ఈ నాలుగు వందల మందిని కలిపి ఒకే బృందముగా చెబుతారు. అంతేగాని నాలుగు వందల మందికి నాలుగు వందల పేర్లు చదువుతామండి? అవునా కదా? అలా కాకుండా ఏమని చెప్పాలి? తేలిగ్గా చెప్పాలి అంటే సనక సనందన సనత్కుమారు సనత్సుజాతులు ఉన్నారు నలుగురు. వాళ్ళ పేర్లు నాలుగు తలుచుకోకుండా కుమారాహ అని చెప్పారు. అలాగే ధర్మజ భీమ అర్జున నకుల సహదేవులు ఉన్నారు. ఎంతమంది? ఐదుగురు. ఈ ఐదుగురు శ్రవణ భక్తులు అంటారు. అవును. కనుక అంతగా మనం ఎంత దివ్యమైన పేరు పొందామండి. సత్యమ్మనో రక్తమ్మనో ఏదో పేరు ఉంది, ఆ పేరుతో పిలుస్తారు. కానీ ఇప్పుడు అష్టాదశ పురాణ శ్రవణ భక్త అని పిలుస్తారు. ఇంతకన్నా గొప్పదైన పేరు ఇంకెక్కడైనా దొరుకుతుందా అండి? దొరకదు మనకు. ఇదే అసలైనటువంటి పేరు అని చెప్పారండి. ఆ భగవంతునితో కలిసి ఉన్నది కదా మనకు కావలసింది అని చెప్పారు. ధర్మమాసంతికం తుచ్చం నశ్వరం క్షణభంగురం. ఈ శరీరం ఉన్నదే ఉంటుంది శ్రమ చేత, అనేకములైనటువంటి కష్టముల చేత. కనుక ఈ శరీరం అనేటువంటిది క్షణభంగురం.
మేము గత పదమూడు రోజుల నుండి గీతాభవన్ లోపల అష్టాదశ పురాణాలను పెట్టిపించినాము. దానికి గాను చాలామంది అంటే గీతాభవను ఫస్ట్లో మేము గీతాభవన్ సరిపోతుందో సరిపోతుందో లేదో అనుకున్నాము.
చెప్పింది. చెప్తే మళ్ళీ నేను చెప్పింది. తర్వాత ఆవరణలో ఐదింటి వరకు వరకు ముప్పై నేను అనుగ్రహ ఆనందాన్ని అన్నాను చెప్పాను.
కానీ కొంతమంది మాకు ఏమని ప్రోత్సహించిండ్రు అంటే, ప్రోత్సహించడం కూడా కాదు, మమ్మల్ని ఎట్లా అంటే మీరు గణపతి నవరాత్రులలో పెడుతున్నారు కదా, ఎవ్వరు రారు, అసలు ఎవరు వినడానికి వస్తారా, ఒక వారం రోజులంటే భాగవత సప్తాహం అంటే వారం రోజులు వింటారు, వినడానికి వస్తారు.
ఆయన పాత్ర కూడా ఇక్కడికి వస్తుంటారే. అదే.
పద్దెనిమిది రోజులు అంటే ఈ పురాణాన్ని పద్దెనిమిది రోజులు నాలుగు నాలుగు మార్నింగ్ నాలుగు గంటలు, ఈవినింగ్ నాలుగు గంటలు, ఎనిమిది గంటలు కూర్చుండి వినగలుగుతారా, అంతసేపు కూడా మీకు చెప్పగలుగుతారా అని అంటే బుర్ర భాస్కర్ శర్మ గారి గురించి ఎవరికి తెలియదు ఇక్కడ.
ఓ అవును. ఆహా. అవును.
మేము ఫస్ట్ అనుకొని వారి వారి ప్రవచనం విని కొంచెం తీసుకొని వచ్చినాము. వారు ఎట్లా అంటే చెప్పడం కూడా అంటే ఏ పురాణంలో చెప్పినా ఒక వన్ అవర్ టూ అవర్స్ కాగానే మధ్యన భజన స్టార్ట్ చేసేది. వీరు మాత్రం భజన చెప్పినా నాలుగు గంటలలో ఒకటో రెండో భజనలు చెప్పినా వారే భజన తీసుకొని భజన చెప్పి ఒక పురాణాన్ని ఎనిమిది గంటల లోపల కంప్లీట్ చేస్తున్నారు.
ఇప్పుడు గీతాభవన్లో జరుగుతుంది కాబట్టి ఆయనే లేట్ అవుతుంది. ఇక్కడ చేయకపోతే ఎవరు ఉండకుండా అవుతారు. నువ్వు వచ్చి కార్యక్రమాలు మొదలు పెట్టాలి కాబట్టి
అది ఒక రెండు మూడు రోజుల తర్వాత ఒకరి నుండి ఒకరికి అది ఈ ఎట్లా అంటే చాలా బాగా చెప్తున్నారు, అసలు మనము ఇట్లాంటి పురాణాలు ఎక్కడ కూడా వినలేదు అని మాకు అడ్వర్టైజ్ కూడా లేదు, ఎక్కడ కూడా మేము అడ్వర్టైజ్ ఇవ్వలేదు.
మళ్ళా ఆమె అన్ని టైంలో కూడా ఈయన రాలేకపోతాడు. ఎందుకంటే ప్రవచనం ఒంటి గంట అయిపోతే మొదలవుతుంది కదా. అట్లా చెప్పి అందుకని మళ్ళా పోయి మళ్ళీ మళ్ళీ రావాల్సిందే కదా.
అంటే ప్రజల నుండే అడ్వర్టైజ్ వెళ్ళింది. అట్లా వెళ్ళి ఒకరి నుండి ఒకరు మన గీతాభవనం సరిపో సరిపోకుండా కిక్కిరిసిపోయి అంతమంది వస్తున్నారు. అట్లా వచ్చినందుకు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. వారు చెప్పడం కూడా చాలా మంచిగా చెప్తున్నారు. అంటే మాకు అమృత
పేరు పోయిన పట్టణంగా ప్రసిద్ధి చెందింది. ఇంతటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన రాష్ట్రంలో ప్ర బహుశా ఇదే ప్రథమం కావచ్చు. ఇండియా చూపంతా నిజంగా జగిత్యాల మీద ఉంది. ప్రపంచ చూపంతా ఇండియా మీద ఉంటే ఇండియా చూపు ఇప్పుడు జగిత్యాల మీద పడింది. ఎందుకంటే ఆధ్యాత్మిక సౌరభాలు ఒక్క జగిత్యాల పట్టణంలోనే గుబాళిస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు గీతాభవన్లో పద్దెనిమిది రోజుల పాటు పద్దెనిమిది పురాణాలు రోజుకొక పురాణం చొప్పున వినిపించడానికి ముగ్గురు సహోదరిమణులు వారు నిర్ణయం తీసుకొని ఇంకా పదిహేను మందిని కూడా వారితో జత చేసి పద్దెనిమిది మంది పద్దెనిమిది పురాణాలు జగిత్యాల పట్టణ ప్రజలకు వినిపించడానికి సిద్ధమై కంకణం కట్టుకొని నిర్విరామంగా వీరు ఎలాంటి ఎవరి దగ్గర ఎలాంటి రుసుము ఆశించకుండా వీరు పది పద్దెనిమిది మంది ఇంతటి మహత్తరమైన జ్ఞానయజ్ఞాన్ని నిర్వహించడం నిజంగా అభినందనీయం, అభిలషణీయం. ఇంత చక్కని కార్యక్రమాన్ని వీరు నిర్వహించడం అభినందనీయమే. అయితే వీరు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు గతంలో చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా పెద్ద కార్యక్రమాన్ని వీరు నిర్వహించడం జరుగుతుంది. వారి కీర్తి కిరీటంలో ఇదో కలికితురాయిగా నిలుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. నిజంగా సౌందర్యహరి అనేది మాకు పేరు కూడా మేము వినలేదు. అలాంటి సౌందర్యహరి కూడా ఈ ముగ్గురు సోదరీమణులు మన జగిత్యాల పట్టణానికి పరిచయం చేసి ప్రతి అమావాస్య రోజు వారు ఎంతోమంది వందలాది మంది మహిళలకు సౌందర్యహరి నేర్పుతున్నారు. అందులో భాగంగానే ఇదొక కార్యక్రమాన్ని కూడా వీరు ఇక్కడ నిర్వహించడం అభినందనీయం. నిజంగా వారిని సందర్భంగా అభినందిస్తూ నాకు కూడా ఈ
భగవద్బంధువులందరికీ నమస్కారము. జగిత్యాల గీతాభవనంలో గత పదమూడు రోజులుగా మంచిర్యాల వాస్తవ్యులు బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ గారి ముఖత అష్టాదశ పురాణ జ్ఞాన యజ్ఞ ప్రవచన కార్యక్రమాలు అత్యంత అద్భుతంగా వినేవారికి భగవంతుడు సాక్షాత్కరించినట్లుగా వారి ప్రవచనం అద్భుత రీతిలో సాగుతుంది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, సాయంకాలం మూడు నుండి ఏడు గంటల వరకు ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటల చొప్పున వినేవారందరికీ కూడా కర్ణ శ్రవణంగా అద్భుతమైన రీతిలో ప్రతిరోజు ఒక్కొక్క పురాణాన్ని తీసుకొని ఈరోజు స్కంద పురాణాన్ని వినిపిస్తూ ఉన్నారు. మనం ఎక్కడైనా కూడా ఏ పూజలో అయినా ముఖ్యంగా శ్రీ సత్యనారాయణ స్వామి రమాసమేత సత్యనారాయణ స్వామి వ్రతం చెప్పినప్పుడు అక్కడ వచ్చిన కథ చెప్పే పూజారి స్కాంద పురాణే రేవాకాండే అంటూ మొదలు పెడతారు. మరి అటువంటి అద్భుతమైనటువంటి స్కంద పురాణము ఈవేళ చెప్పించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు నాలుగు నుండి ఐదు వందల మంది మహిళలు, భక్తులు వీరంతా కూడా మమేకమై ఎవరు ఈ కార్యక్రమాన్ని పెట్టారు అని అంటే పద్దెనిమిది మంది మహిళామణులు తల్లులంతా కలిపి అందరినీ మమేకం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన, గీతాభవన్ పక్షాన తల్లులందరికీ కూడా పేరు పేరున గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన అనేక అనేక వందనాలు అర్పిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకెన్నో ఈ గీతాభవన ప్రాంగణంలో జరగాలని ఆశిస్తూ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు అర్పిస్తూ హరి ఓం తత్సత్.